విప్లవకారులందరికీ, ప్రజలందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక అద్భుతమైన దినం. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు మనం ముగింపు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా చాలా ముఖ్యమైన రోజు కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి రావడం, మీతో పాటు సంభాషించడం చాలా ఆనందంగా ఉంది.
Only translate what I say. We are very proud that the families of our brave martyrs are here with us. They carry with them a historic legacy of sacrifice, of struggle for the poor, for the oppressed, against exploitation. Johar our martyrs. Greetings to the families of the martyrs.
ప్రజల కోసం దోపిడీని విముక్తం చే దోపిడీ నుంచి ప్రజలందరినీ విముక్తం చేయడానికని అణచివేతకు గురైనటువంటి ప్రజలందరితో పాటు నిలబడడానికి నిలబడేటువంటి చాలా పెద్ద ఎత్తున ఆ రోజు పాల్గొన్నటువంటి యోధుల కుటుంబాలకు, వాళ్ళ ఆ కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా మా అందరి తరఫున రెడ్ సెల్యూట్ తెలియజేస్తున్నాం.
Today is a historic day. September seventeenth, state of Hyderabad merged with that of independent India.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు అనేది చాలా చరిత్రాత్మకమైన ది- దినము, చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు ఈ దేశంలో హైదరాబాద్ సంస్థానం అనేది, హైదరాబాద్ రాజ్యం అనేది మన దేశం యొక్క సార్వభౌమత్వాన్ని కలపడానికి, అంటే మన దేశం యొక్క ఇండియన్ యూనియన్లో విలీనం కావడానికి ఈరోజు ఉపయోగపడ్డ రోజు.
What were the reasons when India became independent on fifteenth of August nineteen forty-seven? But still, for one full year, till September seventeenth, nineteen forty-eight, Hyderabad did not merge with the Indian Union.
మనందరికీ తెలుసు, పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు రోజు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సరిగ్గా ఏడాది పాటు మనము ఇంకా స్వాతంత్రం రాకుండా ఉండాల్సి వచ్చింది. హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనం కాలేదు. దానికి కారణం ఏంటి?
Today, that one year and the reasons behind that one year, forty-seven to forty-eight, have many, many versions.